ఏమండోయ్, మనం ఎక్కడైనా ఓ నాలుగు పూల మొక్కలు చూస్తే చాలు, అబ్బో ఎంత బాగున్నాయో అనుకుంటాం. అలాంటిది వందల వేల మొక్కలు ఒకే చోట కనిపిస్తే ఎలా అనిపిస్తుంది? ఇక్కడ ఉన్నటువంటి మొక్కలను చూస్తే మనం కూడా అలా ఆశ్చర్యపోవాల్సిందేనండి. ఇదొక నర్సరీ అండి. ఈ నర్సరీని నడుపుతున్నటువంటి ఓ వ్యక్తి తన నర్సరీని మొక్కల ప్రయోగశాలగా మార్చేశాడు. తీరొక్క పూలు పండ్ల మొక్కలతో ఉన్న ఆ నర్సరీని చూస్తే ప్రకృతి వనంలాగా మనకు కనిపిస్తుందండి. తనకి చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టమని, మొక్కలపై ఉన్న మక్కువతోటి ఉన్నత చదువులు చదివినప్పటికీ తను నర్సరీనే తన వృత్తిగా ప్రవృత్తిగా ఎంచుకున్నానని, తన నర్సరీని ప్రకృతి వనంలా మార్చేశానని ఆయన చెప్తూ ఉంటారు. ఆకట్టుకునే మొక్క తన కంటపడితే చాలండి, అది తప్పకుండా తన నర్సరీలో ఉండాల్సిందే. అది పక్క ఊరైనా పక్క రాష్ట్రమైనా తను వెళ్ళి మరీ అక్కడ స్వయంగా వెళ్ళి మరీ సేకరిస్తాడండి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వందల వేల రకరకాల మొక్కల్ని ఈ నర్సరీలో ఈయన తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. అయితే ఇతని దగ్గర పెరిగేటటువంటి ప్రతి మొక్క కూడా ఓ ప్రత్యేకం అండి. ఎందుకంటే వీటి మొక్కల మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ నర్సరీలో దొరికేటటువంటి మొక్కలు జీవం ఉట్టిపడుతూ ఫ్రెష్గా కనిపిస్తాయండి మనకి. ఇంకా ఈ నర్సరీలో అరుదైన పూల మొక్కలు, పండ్ల మొక్కలు మనకు దొరుకుతాయి. ఇక్కడ ఈయన మొక్కలు అమ్మడం మాత్రమే కాకుండా మొక్కలు పెంచడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో చక్కగా వివరిస్తాడు. ఇంకా ఆ మొక్కల్ని మనం ఏ విధంగా సంరక్షించుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడండి. ఇంకా అందరూ మొక్కలు పెంచాలి అనే నినాదంతో ఈ నర్సరీని ఈ వ్యక్తి నడుపుతూ ఉన్నారనమాట. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ వేడుక జరిగినా మనం అందరం కూడా ఏదో ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ బహుమతులుగా ఇస్తూ ఉన్నామండి. కానీ పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర వేడుకలు ఏవైనా రిటర్న్ గిఫ్ట్గా మొక్కలను ఇస్తే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకు వర్షాకాలం వచ్చేసింది కాబట్టి మొక్కల్ని మనం బహుమతిగా ఇచ్చినట్లయితే, మొక్కల యొక్క ప్రయోజనాలను వాళ్ళకి వివరించినట్లయితే జీవితాంతం మనల్ని వారు గుర్తుపెట్టుకుంటారండి. మరి ఈ నర్సరీలో రకరకాల పూలు, పండ్లు, హెర్బల్ మొక్కలు ఇవన్నీ కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. పండ్లల్లో అయితే డ్రాగన్ ఫ్రూటు, స్టార్ ఫ్రూటు, అల్లనేరేడు, పనస, జీడి మామిడి, ఆరెంజ్, సపోటా, బత్తాయి, జామ, ఆపిల్ బేర్, దానిమ్మ, సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం, మామిడిలో ఓ పది రకాల మామిడి మొక్కలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడికి వెళ్ళినట్టయితే మనకు దొరుకుతాయి అన్నమాట ఈ నర్సరీలో. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి పూల మొక్కలు, ఇంకా show plants, indoor plants, outdoor plants ఇవన్నీ కూడా దొరుకుతాయండి. అంతేకాదండో ఈ చాలా తక్కువ ధరకి మనకి మొక్కలు దొరుకుతాయి దొరుకుతాయి అన్నమాట. ఇవి మింట్ తులసి అండి. ఈ తులసి యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు మన మొహం కడుక్కున్న తర్వాత ఒక్క ఆకు కనుక నోట్లో వేసుకుని నమలేమంటే నోరు ఫ్రెష్గా ఉండడం మాత్రమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో కూడా పొందొచ్చు అనమాట. ఇలాంటి అరుదైన మొక్కలు కూడా ఇక్కడ ఈ నర్సరీలో మనకు దొరుకుతాయండి. చిన్నప్పటి నుంచి తనకు మొక్కలంటే చాలా ఇష్టమని, మొక్కలకు కూడా మనుషులకు ఉన్నట్లు భావాలు ఉంటాయని ఆయన చెప్తున్నారండి. మొక్కలు ఉదయం సంధ్య వేళల్లో చిరుగాలులతో కవ్విస్తాయి, ప్రేమతో పలకరిస్తాయి అని మనకు చెప్పడం జరిగింది. కరోనా టైంలో తను స్థాపించినటువంటి నర్సరీ ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెందిందని ఆయన చెప్తున్నారు. స్థలం లేదు, మేము మొక్కలు పెంచలేకపోతున్నాం అనేవాళ్ళు చక్కగా కుండీల్లో పెంచుకోవచ్చని, కుండీల్లో ఎలాంటి మొక్కలు పెంచుకోవాలో కూడా ఈయన తగిన సూచనలు సలహాలు కూడా మనకిస్తారండి. ఈరోజు ఈ వీడియోలో ఈ నర్సరీ ఎక్కడ ఉంది, ఈ నర్సరీలో ఏ ఏ రకాల మొక్కలు ఉన్నాయి, వాటి ఖరీదు ఎంత, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి వర్షాకాలం వచ్చేసింది కాబట్టి చాలా తక్కువ ధరకి ఈ నర్సరీలో మొక్కలు దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నర్సరీకి వెళ్ళి మొక్కలు కొనుక్కుని మీ ఇంటిని కూడా ఓ ప్రకృతి వనంలాగా మార్చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
బాగున్నాం శ్రీను. నర్సరీకి వచ్చాను. శ్రీను, నీ నర్సరీ చూద్దామని వచ్చాను నేను. అన్ని కొత్త మొక్కలు తీసుకొచ్చావట కదా, మరి ఈరోజు మీ నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయి అన్ని ప్రతి మొక్క దగ్గర తీసుకెళ్ళి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాటి గురించి వివరంగా చెప్పాలి.
అవును. తప్పకుండా.
దానికంటే ముందుగా అసలు నీ పేరేంటి, నువ్వేం చదువుకున్నావు, ఇవన్నీ కూడా ఒకసారి కథలా చెప్పేసి.
నా పేరు శ్రీను. మాది ఇక్కడే నర్సంపేట, మాది వరంగల్ జిల్లా. నేను పీజీ బీఎడ్ చదువుకున్నాను. ఎంత చదువుకున్నా ఉద్యోగం లేదని తెలుసుకొని నాకు మొక్కలంటే చాలా ప్రేమ. మొక్కలను కాపాడుకోవాలి, అలాగే ప్రతి ఇంట్లో మొక్కలు పెంచుకోవాలనే ఆశతోనే నేను ఈ నర్సరీ పెట్టడం జరిగింది. చాలా మంచిది మొక్కలు. ఎవరైతే మొక్కలైతే పెంచుకుంటారో, ఎవరైతే మొక్కలు కాపాడుకుంటారో వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇంట్లో కూడా కుటుంబం చాలా బాగుంటుంది నా నమ్మకంతోనే నేను నర్సరీ పెట్టుకున్నాను. ఇది నా ప్రొఫెషనల్ ఫీల్డ్గా చదువులు మానేసి సొంతంగా వ్యాపారం పెట్టుకున్నాను. ఈ బిజినెస్ బాగా నడుస్తుంది కూడా. నా ఇప్పుడైతే బాగా సెట్ అయినా మేడం. ప్రజెంట్ అయితే హ్యాపీ. సంవత్సరం ఒక మూడు లక్షలు మిగులుతున్నాయి నాకు బ్రహ్మాండంగా. హ్యాపీ సార్. నాకు గవర్నమెంట్ జాబ్ ఏమో కానీ నాకైతే ఈ జాబే బాగుంది నాకు బ్రహ్మాండంగా. ఇష్టం వచ్చినప్పుడు సెలవు తీసుకుంటా, లేకుంటే షాప్ మూసుకుంటా.
అదే అంత చదువు కోసం ట్రై చేయకుండా మరి నర్సరీ ఎందుకు పెట్టుకున్నావు?
ఇక నాకు లాక్డౌన్ వల్ల నా జీవితం చాలా బాధ బాధాకరం అనిపించింది.
మారిపోయింది.
ఎందుకంటే చాలా మంది మరణించారు కాబట్టి నాకు కూడా నా జీవితంలో కొత్త వెలుగు వచ్చింది.
ఉమ్,
నిజంగా నాకు చెట్లు ఎప్పటి నుంచో పెడదామని ఉండే ఆలోచన నర్సరీ, కానీ ఇక రెండు వేల ఇరవై రెండులో పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
చాలా హ్యాపీనెస్ ఉంది నేను నర్సరీ పెట్టడం వల్ల. చాలా మంది పెద్ద పెద్ద సార్లు మేడాలు పరిచయం కావడం వల్ల మంచిగా అండర్స్టాండింగ్ ఉంది నా విషయంలో అయితే హ్యాపీ అనిపిస్తుంది. మొక్కలు మొక్కలు తిరగడం వల్ల నాకు ఆరోగ్యం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్,
ఈ బిజినెస్ పక్కన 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 పెడితే వ్యాపారం హైలైట్ వ్యాపారం మేడం, Happy super.
ఉమ్.
ఇక మీకు ఎక్స్ప్లెయిన్ చేయమంటే అన్ని రకాల ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొక్కల గురించి.
ఆ, ఇంతకీ ఈ మొక్కలన్నీ నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు?
ఇది తూర్పుగోదావరి జిల్లాలో కరీంనగర్ నుంచి వస్తాను మేడం, రాజమండ్రి దగ్గర.
ఉమ్,
అలాగే ఒక్కొక్కసారి బెంగళూరు పోతా, పూణే పోతా.
ఉమ్, ఉమ్,
ఇక మొక్కలు బట్టి షో మొక్కలకైతే బెంగళూరు పోవాలి, గులాబీ మొక్కలు అయితే పూణే పోవాలి.
ఉమ్, ఉమ్,
ఇక పండ్ల మొక్కలు అంటే ఫేమస్ అంటే ఇక రాజమండ్రి కడియపులంక ఫేమస్.
ఉమ్, ఉమ్,
ఇక ఇక ప్రతి పళ్ళ మొక్క దొరుకుతారు, దొరకని మొక్క ఉండదు.
ఉమ్,
ఇక ప్రతి ఒక్క నర్సరీ కూడా అక్కడనే తీసుకొస్తారు ఎవరైనా సరే.
ఉమ్. సరే. శ్రీను, ఈ మొక్కలు ఏంటి, వీటి గురించి చెప్పు. ఇవి ఎంత రేట్లో ఉన్నాయి కూడా చెప్పు. ఇవి చూపించండి మొక్కలు.
ఇవి
ఇవి నూరు వరహాలు కదా?
కాదు, ఇది చైనా ఎగ్జోరా.
ఆ,
ఇదో ఏమో ఇది ఎల్లో వస్తుంది, ఇదేమో రెడ్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది కేవలం వంద రూపాయల రూపాయలే. ఇది తమలపాకు
అయితే శ్రీను, ఇవి చాలా పెద్దగా గుబురుగా పెరుగుతాయా లేదా పొట్టిగా బుషిగా అలాగే ఉంటాయా?
పొట్టిగా ఉంటే బాగా గుబురు అవుతుంది మేడం.
ఆహా.
బాగా పెరుగుతాయి నువ్వు చక్కగా పెరుగుతాయి.
పొట్టిగానే ఉండి చక్కగా గుబురులాగా అవుతాయి. ఉమ్. పెట్టాలా, ఇండోర్ ప్లాంట్స్గా వాడుకోవచ్చా?
అవుట్డోర్ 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 ఎండలో పెట్టాల్సిన మొక్కలు.
అవుట్డోరేనా? ఆ, ఎంత ఎంత శ్రీను ఈ మొక్కలు?
వంద రూపాయలు మేడం, వంద రూపాయలు.
ఒకటి వంద రూపాయలు.
వంద రూపాయలు.
మన ఎల్లో ఉన్నాయి అంతేనా? వైట్ లేవా?
వైట్ ఉండవు మేడం, వైట్ రెండే కలర్ ఉంటాయి.
ఆహా.
వైట్ ఇంకో వేరే కలర్ ఉంటుంది మేడం.
ఉమ్. ఇది శ్రీను, ఇవేం మొక్కలు?
తమలపాకు మేడం అది.
ఉమ్. తమలపాకు అంటే ఇది క్రీపర్ కదా?
కీపర్ మేడం,
ఆ, మనం ఇంట్లో కుండీలో కూడా పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు.
తర్వాత ఇవెంత శ్రీను ఈ మొక్కలు?
ఇది తమలపాకు యాభై రూపాయలు మేడం.
యాభై రూపాయలు. ఓకే. ఇది మనీ ప్లాంటా?
మనీ ప్లాంట్ అది కూడా అంతే, యాభై రూపాయలు మేడం.
ఇవెంత శ్రీను? యాభై రూపాయలు మనీ ప్లాంట్. ఇంకా గులాబీలు ఉన్నాయి కదా,
యాభై రూపాయలు మేడం గులాబీ.
ఇవి కూడా యాభై రూపాయలేనా? ఉమ్. ఇవి మందారలు.
మందార యాభై రూపాయలు.
ఉమ్. ఇవి ఏమేం కలర్స్ ఉన్నాయి శ్రీను? వైట్ కనపడుతుంది ఇక్కడ, పింక్ కనపడుతుంది దీంట్లో.
పింక్ వైట్ రెండే ఉన్నాయి మేడం దాంట్లో. ఇది చాలా రకాలు ఉంటాయి మేడం ఇలా. కాకపోతే మన నాటు నాటు మందారాలు ఇవి.
ఎల్లో ఉందా మన దగ్గర?
ఎల్లో వేరే దాంట్లో వస్తుంది మేడం, ప్రజెంట్ లేవు, వస్తాయి.
ఆ, ఇవెంత?
యాభై రూపాయలు.
ఇది కూడా యాభై రూపాయలు. ఆ, తర్వాత గన్నేరు, అడేనియం.
ఇవి అడేనియం మేడం, అడేనియం బోన్సాయి మొక్క ఇవి.
ఆ, ఇవన్నీ బాన్సాయా?
బోన్సాయి మొక్కలు ఎక్కువ పెరగవు, మరుగుజ్జు మొక్కలు అంటారు వీటిని.
ఆ, అవునవును. ఈ అడీనియం ఎంత శ్రీను మొక్కలు ఇవి?
ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
త్రీ ఫిఫ్టీ. అంటే ఇక పొట్టిగానే ఉంటాయి మొక్కలు.
పొట్టిగానే ఉంటాయి కదా, బాగుంటాయి మొక్కలు.
ఆ, ఇందులో కలర్స్ ఏమున్నాయి? వైట్,
ఇలా పింకు రెడ్ వైట్ ఉంటుంది మేడం.
దీంట్లో పింక్ రెడ్ వైట్ ఉన్నాయా? ఆహా. ఇంకా ఇవన్నీ గులాబీ. ఎంత శ్రీను?
ఇవన్నీ యాభై రూపాయలు మేడం. ఇవి యాభై రూపాయలు, ఇవి వంద రూపాయలు.
ఆ, ఆ.
ఇది క్రీపర్ కదా ఈ గులాబీ?
లే లేదు మేడం, కీపర్ కాదు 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 చెట్టు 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 మేడం.
ఇది క్రీపర్ కదా? అవునా? గుత్తులు గుత్తులుగా ఉంటాను.
కీపర్ వేరే ఉంటాయి మేడం. గులాబీ
ఇది
పూలు పూత పూలు పూలు.
శ్రీను, ఇవి మల్టీ కలర్ బోగన్ విల్లా కదా?
అవును,
ఇవేంటి క్రీపరా? పొట్టిగా బుషిగా ఇలాగే పెరుగుతాయా?
ఇట్లానే ఉంటాయి, బుషిగా ఉంటాయి. కానీ హైట్ పెరిగినప్పుడు కట్ చేసుకోవాలి. ఎప్పటికి ఇట్లానే ఉంటాయి మేడం. పూలు బాగా వస్తాయి.
ఇంట్లో చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి.
నాలుగు కలర్లు ఉన్నాయి మేడం. పింక్ ఉంది, వైట్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఒక ఎల్లో ఎల్లో కూడా వస్తుంది మేడం. ఎల్లో
దీని లోపల ఇంక తీగ అదేం లేదు, దీన్ని ఇలా చుట్టారు.
ఏం లేదు, చుట్టిలా చుట్టి.
ఇవెంత శ్రీను ఈ మొక్కలు?
ఇది మూడు వేలు పడుతుంది మేడం.
ఇవి మూడేసి వేలు ఉన్నాయి ఒక్కొక్క మొక్క. ఓకే, ఇవి ఇవన్నీ ఇవే.
ఇవి అంటు కట్టిన బోగన్విల్ల మొక్కలండి. అంటే ఒక చెట్టుకి నాలుగైదు కలర్స్ కొమ్మలు అంటు కడతారు. అందుకని ఒకే మొక్క గుబురుగా నాలుగైదు రంగుల పూలు పూస్తుందన్నమాట.
ఈ మూడు వందలు పెద్దగా అవుతాయి,
ఇవి లక్ష రూపాయల వరకు కూడా ఉంటాయండి.
బాగా.
చాలా పెద్దగా అవుతాయి, పెద్ద పెద్ద గుత్తులు పోస్తాయి కదా ఇవి.
అవును, ఇది వంద రూపాయలు మేడం.
ఇవెంత శ్రీను ఈ మొక్కలు? ఇవి వంద రూపాయలు. ఇక్కడ కూడా
మట్టి కొట్టుకోవాలి, మట్టి కొట్టుకోవాలి,
అవునవును.
కదా మేడం. కరెక్ట్గా చెప్తాను
ఇవి సిలోన్ కొబ్బరి మొక్కలండి. ఇవన్నీ కూడా రకరకాల కొబ్బరి మొక్కలు అన్నమాట.
ఇవి ఎంత శ్రీని మొక్కలు?
ఇది రెండు వందల యాభై రూపాయలు మేడం.
ఇవి ఎన్ని సంవత్సరాల కాయలు కాస్తాయి?
ఈ సంవత్సరం కాయలు కాస్తాయి మేడం. ఇవి అంటు అంటు మొక్కలు తొందరగా వస్తాయి.
వన్ ఇయర్ కాస్తాయా? వన్ ఇయర్కి. ఇప్పుడు ఈ మొక్క ఈ మొక్క తీసుకెళ్ళి పెడితే వన్ ఇయర్లో కాయలు కాస్తుందా?
వన్ ఇయర్ కాస్తాయి, కాస్తాయి మేడం, కాస్తాయి.
అవునా? రెండు వందల యాభై రూపాయల ఇది దశరి.
రెండు వందల యాభై. ఇదే దశరి. ఇది పచ్చడికి తింటే బాగా ఉంటుంది, బాగుంటుంది.
ఇది ఎంత? ఇది ఎంత రేటు?
ఇది కూడా same two fifty madam.
Two fifty. ఇది కూడా వన్ ఇయర్ కాయలు కాస్తాయా?
ఇవన్నీ అన్ని కాయలు అన్ని పూత పడతాయి మేడం. అన్ని
మరి పూత వచ్చిన చెట్లు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయి మేడం. పునాస మామిడి, పునాస మామిడి పచ్చడి, పచ్చడికి సంవత్సరానికి రెండు కాపులు, రెండు కాపులు మేడం.
ఇది పునాస మామిడి. అంటే ఇది సంవత్సరంలో ఎన్నిసార్లు కాస్తుంది? రెండు కాపులా? ఇవి ఎంత శ్రీను?
ఇది కూడా ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది ఇది త్రీ ఫిఫ్టీ, ఇది పచ్చడి కాబట్టి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
త్రీ ఫిఫ్టీయా?
ఇదేమో హైదర్ సాహెబ్.
ఇది కూడా వన్ ఇయర్ కాయలు కాస్తుందా?
కాస్తాయి. ఇది అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటుంది మేడం. సంవత్సరానికి కాయలు కాస్తుంది ఇది. కాకపోతే పూత ఉంచుకోవద్దు.
సంవత్సరానికి రెండు సార్లు కాయలు కాస్తుంది.
అలా పెద్ద చెట్టు మేడం.
కట్ చేయండి.
ఇంకా కాయ మేడం, కాయ మేడం, కాయ.
పునాస్ కాపు మామిడి.
హలో, ఇది గ్రీన్ మిర్చి మొక్క మేడం.
ఇదే మొక్క?
ఇది ఇది గార్డెన్ ప్లేస్లో బాగుంటుంది.
గ్రీన్ మిర్చి.
మంచిగా ఎక్కువ హైట్ పెరగదు, పది ఫీట్ల కన్నా ఎక్కువ పెరగదు. చాలా ఇంటి ముందు మొక్క ఇంతే, ఇంతకన్నా ఎక్కువ పెరగదు, టెన్ ఫీట్స్ ఎక్కన్నా ఎక్కువ పెరగదు మేడం.
ఇప్పుడు ఇది ఇంతే హైట్ పెరుగుతుందా?
బాగుంటుంది మొక్క, గార్డెన్ ప్లేస్లో బాగుంటుంది. అలా ఇంటి ముందు పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
ఎంత శ్రీను మొక్క?
ఈ మొక్క వెయ్యి రూపాయలు పడుతుంది.
వెయ్యి రూపాయలు. ఈ మొక్క వెయ్యి రూపాయలు. ఫోటో కూడా తీయండి. చెప్పు శ్రీను, ఇవే మొక్కలు?
ఇది బంగినపల్లి మేడం. ఇది బాగుంటుంది, ఖాళీ ఈ సంవత్సరం ఖాళీ వస్తుంది కరెక్ట్గా.
ఇది మూడు వందల యాభై అన్నావా?
ఇది ఇది ఏడు వందలు పడుతుంది మేడం. ఇది ట్వంటీ వన్ సైజ్ బ్యాగ్ ఏడు వందలు పడుతుంది.
ఏడు వందలు. పెద్ద బ్యాగు.
పెద్ద సైజ్ బ్యాగు రేటు బట్టి అంతే.
బ్యాగ్ సైజుని బట్టి రేటు ఉంటుంది. ఇది కేసరి. అది ఎంత శ్రీను?
ఇది సేమ్ అంతే మేడం.
పెద్ద బ్యాగులన్నీ ఒక రేటు.
ట్వంటీ వన్ సైజ్ అన్నీ అంతే, అన్నీ అంతే ఒకే రేటు కాస్తాయి.
వన్ ఇయర్లో కాయలు కాస్తాయి.